శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. వచ్చే ఏడాది ఈ రాశుల వారి కోటీశ్వర్లను తెలియజేస్తున్నారు జ్యోతిష్య నిపుణులు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రత్యేక ప్రాముఖ్యత కలిగిన శనిదేవుడు అరుదుగా సంచారం చేస్తూ ఉంటాడు. దీని వలన సడేసతి దయా ప్రభావాలు ఏర్పడుతూ ఉంటాయి. 7 సంవత్సరాల వరకు వీటి ప్రభావం ఉంటుంది. 2025లో శని కుంభరాశి నుంచి బయటకు రాబోతూ ఉన్నాడు. ఈ తరుణంలో శశ మహాపురుష రాజయోగం ఏర్పడుతూ ఉంటుంది. దీని యొక్క ప్రభావము ఏ ఏ రాశుల వారిపై ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వ్యాపారాల్లో మార్పులు ఉన్నాయి. చిరకాలంగా వసూలు అన్నటువంటి బాకీలు వసూలవుతాయి. కోరికలు నెరవేరుతాయి. ఏ పనైనా సరే సాధించడానికి ఇది అనువైన సమయమని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కుంభరాశి వారు, వీరి యొక్క తలరాత పూర్తిగా మారిపోతుంది. ఆదాయంలో అనేక మార్పులు వస్తాయి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి కోరికలు నెరవేరుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వ్యాపారాలు చేసే వారికి పెట్టుబడులు పెడతారు. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. కుటుంబ సభ్యులతో లేదంటే స్నేహితులతో కలిసి ఆధ్యాత్మిక యాత్రలకు కూడా వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. మకర రాశి వారు, ఏలినాటి శని ప్రభావం తొలగుతుంది. వీరిపై శశ మహాపురుష రాజయోగం ప్రభావం పడుతుంది. ఊహించిన లాభాలు పొందుతారు. భారీ మొత్తంలో డబ్బు సంపాదించే అవకాశాలు కూడా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పనితో పాటు పనిచేసే చోట గౌరవం లభిస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపుతో చేసే పనుల్లో విజయం సాధిస్తారు. సొంత నిర్ణయాలు అయితే పనికిరావు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.